హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు NOOR two six stories and vlogs అండి. ఈరోజు తమ్నేల్ చూశారు కదండి. అవునండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో గ్యారవీ షరీఫ్ అంటే జెండా పండగ తబ్రుక్ ప్రసాదం తయారు చేస్తున్నామండి. అందుకని తెల్లవారుజామునే నాలుగున్నరకి లేగిసి ప్రసాదాన్ని తయారు చేయడానికి కావాల్సిన వస్తువులని శుభ్రంగా చేసి నీట్గా కడిగి పెట్టుకుంటున్నాము. నేను ఈ పని చేస్తుంటే మా అమ్మ ఇంట్లో ఇంకొక పని చేసుకుంటుందండి. ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చి తుడిచేసేసింది. మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో గ్యారవీ షరీఫ్ నియాజ్ని జరుపుకుంటున్నారండి. గ్యారవీ షరీఫ్ పండగ రోజు ఇల్లు మొత్తం చాలా సందడిగా ఉండిద్దండి. మా నాయనమ్మ వాళ్ళ టోటల్ ఫ్యామిలీ మొత్తం, మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా బాబాయ్ వాళ్ళు, మా చిన్నమ్మ, మా అందరూ చుట్టాలందరూ వస్తారండి మా ఇంటికి. చాలా మంచిగా జరిగిద్ది పండగ. అయితే ఈ ప్రసాదం తయారీ మూడు పార్ట్లుగా వచ్చిందండి. ఎందుకంటే ఒక రోజు చాలా పెద్ద క్వాంటిటీ కదా, ఒక రోజు మొత్తం అప్పడాలు చపాతీలు మొత్తం చేసుకొని ఆరబెట్టుకోవడానికి సరిపోయిద్ది. రెండో రోజే అవన్నీ డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపోయిద్ది. మూడో రోజు అంటే పండగ రోజు, పండగ రోజు మాత్రం మొత్తం దానికి కావాల అందు ప్రసాదంలో వేయాల్సిన మెటీరియల్స్ అన్నీ వేసి అన్నీ చేసి ప్యాకింగ్ చేస్తారండి. ప్యాకింగ్ చేసి ఇంకా ప్రార్థన చేస్తారు. అందుకని మూడు పార్ట్లుగా వచ్చింది. ఫస్ట్ పార్ట్ అయితే ఈరోజు చూపిస్తున్నాను. సెకండ్ పార్ట్ వెంటనే వచ్చేసిద్ది. ఇంకా మూడో పార్ట్ మాత్రం పండగ రోజు అయితే వచ్చిద్దండి. రెండు మూడు రోజులు ఆలస్యం అయిద్ది. ప్రసాదానికి సంబంధించిన వస్తువులన్నీ క్లీన్ చేసుకునే లోపే తెల్లవారిందండి. మెల్లగా ఇంకా పని మొత్తం స్టార్ట్ చేయాలి. ఆలస్యమైందని మా అమ్మ ఒకటే టెన్షన్ పడుతుంది.
సలాం అలైకుం నాగరసుల్.
వాలేకుమ్ సలాం. వాలేకుమ్ సలాం బేటా.
బుడ్డు.
నా ఛానల్ హీరో ఇతనే అమ్మా బోలో.
తాత మనవడి బాండింగ్ అండి. మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మా నాన్న, ఇంకా మా అమ్మ మా అమ్మ మా అందరికి టిఫిన్ కావాల్సిన అన్ని రెడీ చేస్తుంది. ఇంకా అప్పటికే తెల్లవారుజామున ఆరైందండి. ఇంక ఈలోపు మా అమ్మ నీట్గా ఇల్లు మొత్తం ఊడ్చి తుడిచి పెట్టేసేసింది. నేను కూడా ఇంకా నీట్గా స్నానం చేసి రెడీ వచ్చేసాను. ఇంకా ప్రసాదం తయారు చేయడానికి మా అమ్మ నేను ఇద్దరం కూడా నీట్గా స్నానాలు చేసి రెడీ అయిపోయి ప్రసాదం పనులు అయితే స్టార్ట్ చేసామండి. ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ప్రసాదానికి కంపల్సరీ నేను, మా చెల్లి, మా అన్నయ్య వాళ్ళు కంపల్సరీ వస్తామండి. ఇంకా ప్రసాదం పని అయితే స్టార్ట్ చేసాము. తెల్లవారుజాము ఏడున్నరకి మొదలు పెట్టాం కదా మేము. మా చిన్నమ్మ, మా మామయ్య వాళ్ళు రావడానికి కొంచెం టైం పట్టింది కదండి. అంటే మేము పొద్దున్నే స్టార్ట్ చేసాం కదా, వాళ్ళు పనులు కూడా చేసుకుని రావాలి కదా. అందుకని నేను మా అమ్మ అయితే ఫస్ట్గా మా అమ్మ ఉండలు చేసిస్తే నేనైతే చపాతీలా చేసేస్తున్నానండి. మేమిద్దరం స్టార్ట్ చేస్తాం ప్రతి సంవత్సరం. తర్వాత తర్వాత ఇంకా మా మెల్లగా వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పనులు చేసుకొని ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చేస్తారండి. ఈలోపు నేనైతే నీట్గా ఇలా ఆర చపాతీల్ని ఇలా అప్పడాలని ఇలా ఆరబెట్టేస్తున్నాను ఎండలో. ఇది మంచిగా ఎండ పని అండి. ఎండ ఉంటేనే ఈ పని ఈ ప్రాసెస్ అనేది తొందర తొందరగా కంప్లీట్ అయ్యేది. ఎండ లేకపోతే చాలా ఆలస్యం అయ్యిద్దండి. ఇంకా మా చెల్లి కూడా నీట్గా రెడీ అయిపోయి వచ్చేసింది. మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు మేము చపాతీలు వత్తిస్తుంటే అప్పడాల్లాగా వీళ్ళు చక్కగా ఎండలో ఆరబెట్టేశారు. ఇంకా తర్వాత నేను కూడా వచ్చానులేండి, మా చిన్నమ్మ వాళ్ళు వాళ్ళందరూ వచ్చారని చెప్పేసి. ఇంకా వాళ్ళు వస్తే నేను లెగిస్తాను. ఇంకా పిల్లలకి నీట్గా ఆరబెట్టడం రాదు కదా, వాళ్ళకి తెలియదు కదా అని నేను లెగిసి మొత్తం నీట్గా ఆరేస్తానండి. ఇంకా కొంచెం బ్రేక్ అండి, మధ్యలో కొంచెం టీ అయితే తాగేసాం. మంచి హుషారు రావడానికి మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసామండి. టీ తాగిన తర్వాత కొంచెం నిద్రమత్తు అయితే వదిలింది. మళ్ళీ పని అయితే ఫాస్ట్గా నడిచిందండి. ఇంకా ఈలోపు పిల్లలు స్టార్టింగ్ స్టార్టింగే వచ్చి ఆరబెట్టేస్తారు. తర్వాత మంచిగా ఎండున్నప్పుడు లెగవండమ్మా అంటే, ఆరబెట్టండమ్మా అంటే ఇంకా మేము లెగవమని పెద్దవాళ్ళు చేసే పనులు మే వాళ్ళు చేస్తానంటారు, వాళ్ళు చేసే పనులు మమ్మల్ని చేయమంటారండి. ఈ పిల్లలు ఇంతే కదా. ఇంకా మా నాయనమ్మ కూడా వచ్చేసింది ఉండలు చేసి ఇవ్వడానికి. ఇంకా మేమందరం తొందరగా అప్పడాలు అయితే చేసేస్తున్నాము. మా అత్త మా నాయనమ్మ ఇద్దరు కూడా ఉండలు చేసిస్తున్నారండి. ప్రజెంట్ ఇప్పుడు ప్రసాదం పని డాబా పైన చేసి అక్కడే ఆరబెట్టేస్తున్నాము. మేము చిన్నప్పటి రోజుల్లో అయితే పైన ఇంకొక ఫ్లోర్ రేకులతో లేదండి. ఈ మధ్యన మా అన్నయ్య పెళ్ళికి కట్టించారు. మేము చిన్న పిల్లలటప్పుడు ఇంట్లో చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. పైన తీసుకొచ్చి మేము ఆరబెట్టేవాళ్ళం. ఆ రోజు మా అమ్మ స్కూల్కి డుమ్మా కొట్టించేది. ఇంకా మాకేమో అమ్మ మీరు ఆరబెట్టారంటే మీకు బాదం పాలు కొనిస్తాను, డబ్బులు ఇస్తాను, చాక్లెట్లు కొనిస్తాను అని చెప్పి ఇంకా మాకు చెప్తే మేము దానికి సంతోషపడి పైన ఒక గొడుగు, ఒక కర్ర తీసుకొని కూర్చునే వాళ్ళము. అప్పుడు కాకులు చాలా ఉండేవండి అసలు. ఇప్పుడైతే అసలు ఒక్క కాకి కూడా లేదు, ప్రశాంతంగా ఉంది. అప్పుడు ఎన్ని కాకులు ఉండేవో అసలు వాటిని తరమడానికి పరిగెత్తడానికి సరిపోయేది. ఇంకా పైన గొడుగును కర్ర తీసుకొని నేను కూర్చునేదాన్ని. మా చెల్లి ఏమో కింద నుంచి వాళ్ళు చపాతీలు చేసిస్తుంటే అప్పడాలు నాకు తీసుకొచ్చి ఇస్తే నేనేమో ఆరబెట్టేస్తూ ఉండేదాన్ని. అలా మేము అలా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయండి. అలా ఆరబెట్టే వాళ్ళము. ఇప్పుడైతే డాబా పైనే రేకులతో ఇంకో ఫ్లోర్ కట్టించారండి. అందుకని అక్కడే చేసి అక్కడే పక్కన ఆరబెట్టేసుకుంటున్నాము. అప్పడాలు చేసే పని కంప్లీట్ అయ్యిందండి. పొద్దున్న సెవెన్ థర్టీకి మొదలు పెడితే సాయంత్రము మూడున్నర నాలుగు అయిందండి. ఇంకా మొత్తం అయిపోగానే ఇంకా కింద కొంచెం పిండి పడిద్ది కదండి, మొత్తం నీట్గా క్లాత్తో తుడిచేస్తున్నాను. ప్రసాదం కదండి, మా అమ్మ ప్రసాదం పని చాలా నీట్గా చాలా జాగ్రత్తగా చాలా భయంతో చేపించిద్ది. అందుకని మొత్తం క్లాత్తో తుడిచి ఒక కవర్లో తీసేస్తున్నాను. నీళ్ళలో వదిలి పెడతామండి, ఇది ఎక్కడ పడితే అక్కడ పారేయము. ఇంకా మొత్తం నీట్గా చేసేసాము. ఇంకా అప్పడాలు ఆరిపోయినవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టేసామండి. ఇంకా లాస్ట్లో వేసినవి కొంచెం తడి తడిగా ఉన్నవి మొత్తం ఒక దాంట్లో తీసి పెట్టాము. రేపు పొద్దున్న మళ్ళీ ఎండొచ్చేది కదా, అప్పుడు ఆరబెట్టడానికి. గ్యారవి షరీఫ్ ప్రసాదం పార్ట్ వన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పార్ట్ టూ రేపు స్టార్ట్ చేస్తామండి. Thank you for watching. రేపటి వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ చిన్న like, share and subscribe friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఖుదా హాఫీజ్.